అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. గత క్లాసులో కనుక చూసుకుంటే మ్యాథ్స్కి సంబంధించి రేఖా గణితము, జామెట్రీకి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ని అయితే మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. దాని కంటిన్యూషన్లో భాగంగా మరో ముఖ్యమైనటువంటి అంశాన్ని ఈరోజు క్లాస్లో మనం డిస్కస్ చేసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందిస్తేనే ఇలాంటి మరిన్ని క్లాస్ అయితే మీ ముందుకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వస్తుంది. గతంలో మనం నేర్చుకున్నటువంటి అంశాన్ని ఒకసారి రివిజన్ చేసేసుకొని ఫాస్ట్గా ఈ అంశాన్ని మనం నేర్చుకుందాం. ఎందుకంటే దాంతో లింకప్ అయి ఉంటుంది కాబట్టి ఆ అంశం పైన పూర్తి క్లారిటీ వస్తేనే ఇది సులభంగా అర్థం కావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఎన్ బిందువుల గుండా గీయగలిగేటువంటి రేఖా ఖండాల సంఖ్య, రేఖల సంఖ్య కానీ, సరేఖీయాలు కానీ ఎన్ బిందువుల గుండా గీయగలిగేటువంటి రేఖల సంఖ్య కానీ రేఖా ఖండాల సంఖ్య కానీ మనకు అడిగితే కనుక ఏ రకంగా చేయాలో మనం క్లియర్గా డిస్కస్ చేసుకోవడం జరిగింది. వీటన్నింటికి సంబంధించి మనం ఒకే ఫార్ములాను యూజ్ చేస్తాం. అదేంటి అంటే n into n minus 1/2 అనేటువంటి ఫార్ములాను యూజ్ చేస్తాం. ఇక్కడ ఎన్ అంటే బిందువుల సంఖ్య, నంబర్ ఆఫ్ పాయింట్స్గా మనం తీసుకుంటాం. ఈ నంబర్ ఆఫ్ పాయింట్స్ అనేది ఎన్గా మనం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ సరేఖీయాలు కాని అన్న, సరేఖీయాలు కాని అంటే ఇక్కడ మనకు ఒకే రేఖ పైన కనుక బిందువులు ఉన్నాయనుకోండి, దాన్ని సరేఖీయాలు అయినటువంటి బిందువులు అంటాము. అలా లేకపోతే సరేఖీయాలు కాని బిందువులు అంటాము. అంటే ఇందులో ఏది అడిగినా కూడా మనం యూజ్ చేసేటువంటి ఫార్ములా ఏంటి, ఇది ఒక్కటే. ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే సరేఖీయాలు కానీ 4 బిందువుల గుండా గీయగలిగేటువంటి రేఖాఖండాల సంఖ్య అంటే మనం ఇదే ఫార్ములాను యూజ్ చేస్తాం. 4 into 4 minus 1/2, 4 into 4 minus 1/2 అంటే మనకి ఇక్కడ 2 ఒకట్ల 2 రెండ్ల అంటే 2 into 4 minus 1 అంటే 3, 2 3 6 అనేది వస్తుంది. అయితే ఇక్కడ చూడండి, ఇదే క్వశ్చన్ మనకి ఏ రకంగా అడగవచ్చు అంటే సరేఖీయాలుగా 4 బిందువుల గుండా గీయగలిగేటువంటి రేఖాఖండాల సంఖ్య అంటే కూడా 6 అవుతుంది. అలా కాకుండా ఇక్కడ మనకు 4 బిందువుల గుండా గీయగలిగేటువంటి రేఖాఖండాల సంఖ్య ఎంత అన్నా కూడా 6 అవుతుంది. దాని తర్వాత రేఖల సంఖ్య ఎంత అన్నా కూడా 6 అవుతుంది. అయితే మనకు ఈ రకంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చేటువంటి మోడల్లో కనుక చూసుకుంటే ఈ రకమైనటువంటి ప్రశ్నలు కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఒక విద్యార్థి తన పుస్తకంలో 45 రేఖాఖండాలు గీయదలిచాడు. అయినా అతనికి కావాల్సినటువంటి సరేఖీయాలు కాని బిందువులు ఎన్ని అని అడిగాడు. ఇంతకుముందు బిందువులు ఇస్తే మనం రేఖాఖండాలు కనుక్కున్నాం, ఇప్పుడు రేఖాఖండాలు ఇచ్చాడు, బిందువులు కనుక్కోవాలి. ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. ఫాస్ట్గా మనం డిస్కస్ చేసుకొని ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే అది రివిజన్ చేసుకుంటేనే, అది గుర్తుకొస్తేనే ఇది సులభంగా అర్థం కావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది కాబట్టి. ఇక్కడ చూసుకుంటే మనకు ఒక విద్యార్థి పుస్తకంలో 45 రేఖాఖండాలు గీయదలిచాడు. ఇక్కడ మనకు ఎన్ బిందువులు ఇచ్చాడనుకోండి, మనం గీయగలిగేటువంటి రేఖాఖండాల సంఖ్యకు ఫార్ములా ఏంటి అంటే n into n minus 1 by 2 అనేది మన యొక్క ఫార్ములా. కానీ ఇక్కడ రేఖాఖండాలే ఇచ్చాడు కదా, రేఖాఖండాలకు సంబంధించిన ఫార్ములా ఇదే కదా, కాబట్టి ఈక్వల్ టు 45, ఈక్వల్ టు ఏమవుతుంది 45 అనేది అవుతుంది. ఇక్కడ n into n minus 1, ఈ 2 అటు వెళ్తే 45 2 జా 90 అనేది అవుతుంది. మీకు ఆల్రెడీ ఒక షార్ట్ కట్ ట్రిక్ చెప్పాను. 90 అనేది ఏ రెండు వర్గాలకు మధ్యలో ఉంటుంది? 10 అనేటువంటి వర్గానికి, అదేవిధంగా 9 అనేటువంటి వర్గానికి మధ్యలో ఉంటుంది. 10 అంటే 10 స్క్వేర్ అంటే 100, అదేవిధంగా 9 స్క్వేర్ అంటే 81, ఈ రెండింటికి మధ్యలోనే ఉంటుంది కదా ఇది. కాబట్టి ఈ రకంగా తీసుకున్నటువంటి సందర్భంలో పెద్దది ఏదైతే అదే ఉంటుందో మనకు దాన్ని మనం ఎన్గా తీసుకోవాలి. ఎన్ ఈక్వల్ టు 10 అంటే ఇక్కడ 10 ఇంటూ 10 మైనస్ 1 అంటే 9 కదా, 10 ఇంటూ 9 90 వచ్చేసింది కదా. ఎన్ is equal to ఎంత? ఎన్ని బిందువుల గుండా? 10 బిందువుల గుండా, సరేఖీయాలు కానీ 10 బిందువుల గుండా 45 రేఖాఖండాలను అయితే గీయొచ్చు. రైట్. ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి అంశము డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉండేటువంటి అంశం కనుక చూసుకుంటే, ఒక తలంలో ఎన్ బిందువులు ఉన్నాయి. ఎన్ బిందువులు ఉంటే వాటిలో ఎం బిందువులట సరేఖీయాలు అయినా వాటి గుండా గీయదగు రేఖాఖండాల సంఖ్య. ఇంతకుముందు సరేఖీయాలు కాని అంశాలను గుండా మనం గీయగలిగేటువంటి రేఖాఖండాల సంఖ్యని కనుక్కున్నాం. కానీ ఇక్కడ చూసుకుంటే మనము సరేఖీయాలు అయినటువంటి బిందువుల గుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు 10 బిందువులు ఉన్నాయండి. 10 బిందువుల్లో 4 బిందువులు సరేఖీయాలు, అంటే ఒకే రేఖ పైన ఉన్నాయి, ఒకే రేఖ పైన 4 బిందువులు ఉన్నాయి. ఆ రకంగా ఉన్నప్పుడు మనము వాటి గుండా గీయగలిగేటువంటి రేఖాఖండాల సంఖ్య ఎంత అని అడుగుతాడు. ఈ రకంగా మనకు ఈ రకంగా ఇచ్చినప్పుడు వానికి ఉపయోగించేటువంటి ఫార్ములా కనుక చూసుకుంటే nC2 minus MC2 plus 1. ఇక్కడ చూడండి, ఎన్ అంటే మొత్తం బిందువులు, ఇక్కడ ఎన్ అంటే ఎంత? Number of points, total number of points, ఇక్కడ టోటల్ నంబర్ ఆఫ్ పాయింట్స్. దాని తర్వాత ఇక్కడ మనకు ఇక్కడ ఎం అంటే ఏంటి అంటే ఎన్ని బిందువులు సరేఖీయాలు అవుతున్నాయి, అంటే ఒకే రేఖ పైన ఎన్ని బిందువులు అనేటివి ఉన్నాయి అనేది ఇక్కడ ఎం ఈక్వల్ టు తీసుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు 10 బిందువులు ఉన్నాయి మొత్తం, అంటే ఇక్కడ ఎన్ ఈక్వల్ టు ఎంత? 10 అవుతుంది. దాని తర్వాత దానిలో కనుక చూసుకుంటే ఎన్ని బిందువులు సరేఖీయాలు అవుతున్నాయి? 4 బిందువులు సరేఖీయాలు, అంటే ఇక్కడ ఎం ఈక్వల్ టు 4 అవుతుంది. అయితే మరి ఇక్కడ NC2 అంటే ఏంది, MC2 అంటే ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతకుముందు మనం నేర్చుకున్నటువంటి ఫార్ములానే n into n minus 1 by 2 కదా. ఇక్కడ ఎం ఉంటేనేమో m into m minus 1 by 2, ఈ రకంగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూసుకుంటే మనకు NC2 NC2 అంటే n into n minus 1 by 2 minus MC2 అంటే m into m minus 1 by 2 plus 1. ఇక్కడ 10 అంటే ఎన్ కాబట్టి 10 ఇంటూ 10 మైనస్ 1 అంటే 9 బై 2. దాని తర్వాత ఎం అంటే ఎంత? 4. 4 ఇంటూ 4 మైనస్ 1 అంటే 3 బై 2 ప్లస్ 1. 2 ఒకట్ల 2 ఐదుల, దాని తర్వాత 2 ఒకట్ల 2 రెండుల అంటే 5 తొమ్మిల, ఈ 5 తొమ్మిల 45 మైనస్ 2 మూల 6 ప్లస్ 1. ఇక్కడ మనకు ఈ 45 నుంచి 6 తీసేస్తే 39, ఈ ఒకటి కలిపేసుకుంటే మొత్తంగా మనకు 40 రేఖాఖండాల సంఖ్య అనేది వస్తుంది. కాబట్టి దీని యొక్క ఆన్సర్ ఏమవుతుంది? 40 అవుతుంది. ఇంకా కొన్ని ప్రాక్టీస్ చేస్తే మనకు సులభంగా అర్థమైపోద్ది. తర్వాత మరొక ప్రశ్న, ఒక తలంలో 8 బిందువులు గలవు, అందులో 4 బిందువులు సరేఖీయాలు అయినా వాటి గుండా గీయదగు రేఖాఖండాల సంఖ్య ఎంత అని ప్రశ్న. రేఖాఖండాలైనా రేఖలైనా అంతా ఒకటి. ఇక్కడ మనకు చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ని తెలుసుకోవడానికి మనం ఏం చేయాలి? ఇక్కడ ఎన్ ఎంత? 8. అదేవిధంగా ఇక్కడ ఎం ఎంత అవుతుంది? 4 అవుతుంది. అంటే మనకి ఇక్కడ చూసుకుంటే n into n minus 1, ప్రతిసారి రాయను, నెక్స్ట్ దానికైతే రాయను, డైరెక్ట్గా చేసేద్దాం. N into n minus 1 by 2 minus m into m minus 1 by 2 plus 1 అనేది మన యొక్క ఫార్ములా. ఇక్కడ చూసుకుంటే మనకు 8 ఇంటూ 8 మైనస్ 1 అంటే 7 బై 2. దాని తర్వాత ఎన్ అంటే ఎంత? 4. 4 ఇంటూ 4 మైనస్ 1 అంటే 3 అవుతుంది బై 2 ప్లస్ 1. 2 ఒకట్ల 2 నాలుగుల, 2 1 జా 2 2 జా, ఇక్కడ 4 7 జా 28 అనేది వస్తుంది. దాని తర్వాత మనకి 2 3 జా 6 అనేది వస్తుంది ప్లస్ 1. 28 నుంచి 6 తీసేస్తే మనకి ఇక్కడ 22 అనేది వస్తుంది, ప్లస్ 1 యాడ్ చేసేసుకుంటే 23 అనేది మన యొక్క ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న, ఒక తలంలో 12 బిందువులు గలవు, అందులో 6 బిందువులు సరేఖీయాలు అయినా వాటి గుండా గీయదగు రేఖాఖండాల సంఖ్య ఎంత అని ప్రశ్న. ఇక్కడ ఎన్ అంటే ఎంత? ఎన్ వాల్యూ 12. అదేవిధంగా ఇక్కడ ఎం వాల్యూ ఎంత? 6. మనకు ఆల్రెడీ ఫార్ములా తెలుసు కాబట్టి మీరు డైరెక్ట్గా వేసేసుకోండి. 12 ఇంటూ 12లకెళ్ళి ఒకటి తీసేస్తే మనకు 11 బై 2 మైనస్ ఇక్కడ 6 ఇంటూ 6లకెళ్ళి ఒకటి తీసేస్తే 5 బై 2 ప్లస్ 1. ఎందుకంటే మనం ఎగ్జామ్లో ఇవన్నీ వేసుకుంటూ కూర్చుంటే మనకు అక్కడ టైం అనేది సరిపోదు. ఇంకా మీకు ఎక్కువ ప్రాక్టీస్ చేశారనుకోండి డైరెక్ట్గా మనం ఇక్కడ క్యాన్సిల్ చేస్తాం కాబట్టి 2 ఆర్ల 12, దాని తర్వాత 2 ఒకట్ల 2 మూల, దాని తర్వాత 11 ఆర్ల 66, దాని తర్వాత 3 ఐదుల 15 ప్లస్ 1. మనం 66లకి వెళ్ళి 15 తీసేస్తే మనకి ఇక్కడ చూసుకుంటే 51 అనేది వస్తుంది. 51కి ప్లస్ 1 కలిపేస్తే మనకు 52 అనేది మన యొక్క ఆన్సర్ అవుతుంది.
ఇంకా మీరు డైరెక్ట్గా షార్ట్కట్గా చేయాలి అంటే మనకు ఆల్రెడీ ఫార్ములా ఉంది కదా, ఇక్కడ మనకు ఆల్రెడీ 2 తోటి మనం డివైడ్ చేస్తాము. ఇక్కడ దీన్ని 2తో డివైడ్ చేసేస్తే 6, 6 ఇంటూ 5. ఆల్రెడీ దీన్ని కూడా మనం 2తో డివైడ్ చేస్తాము. డివైడ్ చేస్తే మనకు 3 ఇంటూ మనకు 5 అనేది వస్తుంది. ఎందుకంటే దీని తర్వాత వచ్చేది 6 మైనస్ మన 6 మైనస్ 1 చేస్తే 5 అనేది వస్తుంది కాబట్టి ఇక్కడ మనకు 11 మైనస్ 1 చేసేస్తే 12 మైనస్ 1 చేసేస్తే 11 అనేది వస్తుంది కాబట్టి 6 ఇంటూ 11 మైనస్ 3 ఇంటూ 5 ప్లస్ 1. ఇట్లా షార్ట్కట్గా కూడా మనం చేయొచ్చు. అంటే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మనకు సులభంగా అర్థమైపోతుంది. 66 మైనస్ 15 ప్లస్ 1, ఇక్కడ 66లకి 15 తీసేస్తే 51 ప్లస్ 1 52. ఈ రకంగా కూడా మనం చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇట్లా ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఒక స్టెప్ వేసుకోండి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. 12 ఇంటూ 11 బై 2 మైనస్ 6 ఇంటూ 5 బై 2 ప్లస్ 1, ఈ రకంగా చేసేస్తే మనకు తప్పులు లేకుండా తొందరగా చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనము కోణాల గురించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలను మనం డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే ప్రతిసారి ఈ కోణాల నుంచి మనకు ప్రతిసారి ప్రశ్న అనేది వస్తుంది కాబట్టి ఇప్పుడు కోణాలు ఏంటో తెలుసుకొని నెక్స్ట్ క్లాస్లో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కోణాల్లో రకాలు కనుక చూసుకుంటే మొదటగా శూన్య కోణం అందరికీ తెలిసిందే, టీటా ఈక్వల్ టు 0 అయితే దాన్ని శూన్య కోణం అంటారు. కానీ అంత సింపుల్గా మనకు అడిగేటువంటి అవకాశం ఉండదు కాబట్టి ఏ రకంగా అడుగుతాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఒక భ్రమణ కిరణం అనేది ఉంది. ఈ భ్రమణ కిరణం అనేది అసలు భ్రమణం చెందకుండా తొలి కిరణంతో ఏకీభవించింది. ఇదే కదా తొలి కిరణము, ఇదొక కిరణము. దాని తర్వాత ఇది ఎలాంటి భ్రమణం చెందకుండా తొలి కిరణంతో ఏకీభవించింది అంటే మనకి ఎలాంటి కోణం చేయనట్టే కదా. కాబట్టి ఆ రకంగా ఉన్నటువంటి దాని కోణం విలువ ఎంత అంటే శూన్య కోణం టీటా ఈక్వల్ టు 0 డిగ్రీలు. దాని తర్వాత కనుక చూసుకుంటే అల్ప కోణం 0 డిగ్రీల కంటే ఎక్కువ, 0 డిగ్రీల కంటే ఎక్కువ. దాని తర్వాత 90 డిగ్రీల కంటే తక్కువ, 90 డిగ్రీల కంటే తక్కువ. దీన్ని మనం ఒక ఫామ్గా మనం రాస్తే కనుక 0 లెస్ దెన్ x less than 90. ఇక్కడ చూసుకుంటే క్లియర్గా కనిపిస్తుంది, 0 కంటే ఎక్కువ, దాని తర్వాత 90 కంటే తక్కువ. కాబట్టి ఇది ఏమవుతుంది, అల్పకోణం అవుతుంది. ఈ రకంగా కూడా మనకు అడిగేటువంటి అవకాశం ఉంటుంది. దాని తర్వాత లంబకోణం. ఈ లంబకోణాన్నే మనం ఇంకేమంటాము అంటే సమకోణము అంటాము. లంబకోణాన్ని ఏమంటాము, సమకోణము అంటాము. ఇక్కడ కోణం angle equal to theta equal to 90 degrees అనేది ఉంటుంది. ఈ 90 డిగ్రీస్ ఉంటే మనం ఏమంటాము, సమకోణము లేదా లంబకోణము అని అంటాము. దాని తర్వాత అధిక కోణము, దీన్నే మనం చూసుకుంటే గురుకోణం అని కూడా అంటాం. దీన్నే మనం ఏమంటాము అంటే గురుకోణము అంటాము. ఈ గురుకోణము అంటే ఏంటి అంటే 90 డిగ్రీల కంటే ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా మనకు 180 డిగ్రీల కంటే తక్కువగా ఉంటుంది. అంటే 90 డిగ్రీల కంటే ఎక్కువగా ఉంటుంది, 180 డిగ్రీల కంటే తక్కువగా ఉంటుంది. అంటే 90 నుంచి 180 డిగ్రీల మధ్యలో ఉండేటువంటి కోణాన్ని మనం ఏమంటాము? అధిక కోణము లేదా గురుకోణము అంటాము. దాని తర్వాత సరళ కోణము, టీటా ఈక్వల్ టు 180 డిగ్రీలు అయిందనుకోండి, దాన్ని సరళ కోణము అంటాము. అలా కాకుండా భ్రమణ కిరణం, ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి ఈ భ్రమణ కిరణం అనేది ఇక్కడ మనకు తొలి కిరణంతో ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉంటే గనక దాన్ని ఏమంటాము అంటే, ఇప్పుడు ఈ కిరణం కదా, ఇంకొకటి ఏ రకంగా ఉంటుంది, ఈ రకంగా వ్యతిరేకంగా ఉంటుంది. ఆ రకంగా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కోణం ఎంత? 180 డిగ్రీలు. దాన్నే మనం ఏమంటాము అంటే సరళ కోణము అంటాము. దాని తర్వాత అధిక తర కోణం అండి, అధిక కోణం కాదు, అధిక తర కోణం. ఈ అధిక తర కోణాన్ని మనం ఏమంటాము అంటే పరావర్తన కోణము అంటాము. పరావర్తన కోణము అని అంటాము. ఈ పరావర్తన కోణం అంటే ఏంటి అంటే 180 డిగ్రీల కంటే ఎక్కువ, అదేవిధంగా 360 డిగ్రీల కంటే తక్కువ. అంటే 180 డిగ్రీల నుంచి 360 డిగ్రీల మధ్యలో ఉన్నటువంటి కోణాన్ని ఏమంటాము అంటే అధిక తర కోణము లేదా పరావర్తన కోణము అని అంటాము. తర్వాత సంపూర్ణ కోణం. సంపూర్ణ కోణం అంటే అందరికీ తెలిసిందే, టీటా ఈక్వల్ టు 360 డిగ్రీలు అయిందనుకోండి, దాన్ని సంపూర్ణ కోణము అంటాము. అలా కాకుండా భ్రమణ కిరణం, మనం ఇంతకుముందు తీసుకున్నటువంటి ఈ భ్రమణ కిరణం అనేది ఉంటుంది కదా, ఈ భ్రమణ కిరణం అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఈ భ్రమణ కిరణం అనేది మనం ఏం చేసాం ఇంతకుముందు చెప్పుకున్నట్టు, అసలు ఎక్కడికి తిరగకుండా దీంతో ఏకీభవిస్తే 0. ఆపోజిట్గా ఉన్నదనుకోండి ఈ భ్రమణ కిరణానికి ఇంకొక భ్రమణ కిరణం అనేది ఇక్కడ మనం దాన్ని 180 డిగ్రీలుగా ఉంటుంది సరళ కోణం అనుకున్నాం. అలా కాకుండా ఈ భ్రమణ కిరణం అనేది సంపూర్ణంగా ఇట్లా తిరిగేసి వచ్చేసి, ఇట్లా తిరిగేసి వచ్చేసి మళ్ళీ దీంతో ఏకీభవించింది అనుకోండి, మనకు అక్కడ ఉన్నటువంటి కోణం ఎంత అంటే 360 డిగ్రీల కోణం అనేది ఉంటుంది. దాన్నే మనం సంపూర్ణ కోణం అని అంటాము. ఈ రకంగా మనం కోణాల గురించి అయితే క్లియర్గా నేర్చేసుకున్నాం. నెక్స్ట్ మనము సంయుగ్మ కోణం అంటే ఏంటి, తర్వాత సంపూరక కోణం అంటే ఏంటి, పూరక కోణం అంటే ఏంటి, దానికి సంబంధించి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ రకమైనటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయో రేపటి క్లాస్లో మనం డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాంతోపాటు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేశారా లేదా ఖచ్చితంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి, లేదంటే అలా చేసేటువంటి ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.